ఎందుకండి కాకరకాయ కూర చేసుకుంటున్నాము. శుభ్రంగా కోసి పెట్టుకున్నాం, కడిగేసుకుని. ఎందుకండి ఇప్పుడు పొయ్యి వెలిగించి గిన్నె పెట్టాం కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేస్తున్నాము ఉడకబెట్టడం కోసం, అంటే సేదు లేకుండా ఉండడం కోసం. ఎందుకండి కొద్దిగా చింతపండు, ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెడుతున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కోసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, ఒక చిన్న టమాటాలు 5, ఒక 5 పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకుని కోస్తున్నాం. ఇవి ఉడికిపోయాయి కదా ఈ ముక్కలు. ఎందుకండి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, ఇప్పుడు కూరకు సరిపడా నూనె వేస్తున్నాను. కదా ఇప్పుడు కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసాను, కొద్దిగా కరివేపాకు వేసాను, ఒక 2-3 రబ్బలు కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు ఇలా మగ్గిపోయింది కదా, ఇప్పుడు నేను ఒక స్పూనున్నర కారం వేస్తున్నాను. తర్వాత ఒక పావు స్పూను పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. అవంతా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకుని ఉడకపెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు పిసుకు పెట్టుకున్న చింతపండు పులుపు వేస్తున్నాను. కాకరకాయ కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.